Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మీ శరీరం పేరు సురేష్. నిత్య ఆరోగ్య యోగ సన్నిధి కూకట్పల్లి హౌసింగ్ బోర్డు దగ్గర నుంచి కొన్ని మంచి విషయాలు మాట్లాడుకోబోతున్నాం. ఇందులో భాగంగా కడుపులో మంట, అది రెండు రకాలుగా చెప్పవచ్చు, మానసికంగా, శారీరకంగా. మానసికంగా కడుపులో మంట ఎట్లా ఉంటుందంటే, పక్కవాడికి డబ్బులు వచ్చి నాకు రాకపోతే అలాంటప్పుడు పాటుగా కడుపులో మంటలు వస్తుంటాయి. అంటే అసూయ, అసూయ అనే వాదంలో మంటలు ఎక్కువ వస్తుంటాయి. అది చెప్పుకోలేనిది, అది బయటికి కనబడింది. రెండోది, అది కాకుండా పొట్టలో మంటలు అంటే జనరల్గా మండుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి మండుతుంది? ఈసోఫేగస్ ట్రాకీ అనమాట. అంటే అన్నవాహికలో బాగా మండుతుంది. కరెక్ట్గా గమనించండి, ఇక్కడి నుంచి నేను తీసుకున్న ఆహార పదార్థం ఇక్కడ స్టోర్ అయ్యింది, కిందనే మోషన్ క్లియర్ అవ్వలేదు. ఈరోజు నాకు మోషన్ క్లియర్ అవ్వాలి. అప్పుడు ఈ డైజెషన్ పార్టికల్స్ అన్నింటిని ఏం చేస్తుంది, ఎక్కువగా వేడి తయారు చేసుకుంటుంది. ఆ వేడి చేసుకొని అక్కడి నుంచి మంట స్టార్ట్ అవుతుంది. అది దగ్గరలో ఉన్న గాలి ఏదైతుంది ఇక్కడి నుంచి పైకి దంతా ఉంటుంది. కారణం ఏంటి? మలం క్లియర్ లేకపోవడం. ఎవరికైతే మోషన్ క్లియర్గా ఉంది వాళ్ళు తిన్నారనుకోండి, ఏ పెద్ద మంటలు ఉండవు అదే వ్యక్తికి. రెండోది, ఆల్రెడీ శరీరంలో గ్యాస్తో కూడిన ఎక్కువ శరీరం తయారైపోయింది, అంటే మంటలు ఆల్రెడీ వచ్చేస్తుంది, లివర్ కానీ శరీరం పేగులు కానీ ఏమైనా బాగా హీట్ ఎక్కువ ఉన్నాయి. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, కొంచెం మసాలా ఎక్కువ యాడ్ చేసుకుంటూ పోతున్నాం, దానివల్ల వచ్చేస్తూ ఉంటారు. కారణాలు చూడండి, ఒకే ఆయిల్ని ఎక్కువసార్లు వాడి అందులో దేవుతున్న ఏవైతే ఉంటాయి కదా ఆయిల్ పదార్థాలు, బజ్జీలు కానీ వడలు కానీ పూరీలు కానీ, ఇవి తినడం వల్ల మంటలు వస్తుంటాయి. చట్నీలు ఎక్కువగా ఎర్ర కారం ఏదైతే వాడుతున్నారో వాళ్ళందరికీ వస్తాయి, అంటే ఎరుపు మిరపకాయలు ఏదైతే వాడుతున్నారు. అండ్ మూడోది, mixed foods, mixed vegetables, mixed టేస్ట్లు వాడడం వల్ల, అంటే కూరగాయలు కలిపి తినడం వల్ల, వెజిటబుల్స్ కలిపి తినేసేయడం వల్ల, లేకపోతే టేస్ట్లు అనమాట, ఒకటే ప్లేట్లో పులుపు తీపి కారం అంతా వేసుకొని ఒకసారి తినడం వల్ల, దీనివల్ల కూడా మనకి షడ్రుచ భోజనం అనమాట, వాటి వల్ల కూడా గ్యాస్ వస్తాయి. ఎక్కువసేపు కదలకుండా బెల్ట్ పెట్టుకొని కూర్చోవడం వల్ల అది తినేది అరగ లేకపోవడం వల్ల గ్యాస్ వస్తుంది. దీనికి ఎన్ని మందులు వేసుకున్నా తగ్గదు. క్వాలిటీగా అర్థం చేసుకోండి. మోషన్ క్లియర్ అయిందా, లిక్విడ్ అంతా ఫ్రీ అవ్వాలి. లోపల మనం లిక్విడ్స్ ఇస్తున్నప్పుడు శరీరం నుంచి ఆటోమేటిక్గా గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. సెకండ్ థింగ్ మీరు అర్థం చేసుకోవాల్సింది, మిక్స్డ్ ఫ్రూట్స్ తినద్దు. అంటే ఒక బనానా తినండి అనుకో, తినేయండి, అందులో మళ్ళీ పైనాపిల్ కానీ పొమోగ్రానేట్ కానీ కలిపారనుకోండి, మీకు కంపల్సరీ ఇంకొక మూడు గంటల్లో మీ గ్యాస్ తయారవుతుంది. శరీరం తయారు చేసుకుంటుంది, ఎందుకంటే శరీరానికి అరిగించుకునే గుణం లేదు అంతగా. అందుకని మిక్స్డ్ ఫ్రూట్స్ వల్ల, మిక్స్డ్ వెజిటబుల్స్ తినడం వల్ల, అంటే టమాటా, బంగాళదుంపలు, వంకాయ ఇవన్నీ వేసుకొని తింటాం కదా, దానివల్ల కూడా వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత టేస్ట్లు అనమాట, పులుపు తీపి కారం ఒకటే ప్లేట్లో వేసుకొని మనం ఎక్కువైతే తింటున్నామో ఆల్రెడీ గ్యాసెస్ ఉండే వాళ్ళకి ఇంకా ఎక్కువ అయిపోతాయి, ఆ మంట అనేది బాగా ఎక్కువ పెరుగుతుంది. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, మూడు పూటలు తినే దాంట్లో ఒక పూట ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు లిక్విడ్ డైట్కి రావాలి. ఆ లిక్విడ్ ఎలా ఉంటుంది, చప్పగా పల్చగా ఉండాలి. అంటే గంజి తీసుకున్నాం అనుకోండి, గంజిలో ఉప్పు వేసుకొని అలా తీసేసుకోవడం, లేకపోతే ఒక పాయసం అంట, పాలతో పాయసం ఒకటి తయారు చేసుకున్నప్పుడు పాలలో అన్నం వేసుకొని అన్నంతో తినేయడం, ఇట్లాంటి వాటి వల్ల ఏం పంచదార ఇలాంటివన్నీ కాకుండా ఆ ప్లెయిన్గా తీసుకోవడం వల్ల అవుతుంది. తర్వాత తీపి రిలేటెడ్లో ఉండే ఫ్రూట్స్ తీసుకోవాలి. అండ్ దాంట్లో ఏంటంటే పొమోగ్రనేట్, దాన్ని ఏమంటారు, సపోటాలు తీసుకోవచ్చు, సీతాఫలం తీసుకోవచ్చు, బొప్పాయి తీసుకోవచ్చు, అరటిపళ్ళు తీసుకోవచ్చు. ఇవన్నీ తీపిగా ఉంటుంటాయి, వీటిని ఎక్కువ తీసుకోవాలి. ఇంకా కద్దు అంటే సొరకాయ, బీరకాయ, గుమ్మడికాయ, పొట్లకాయ, ఆనపకాయ ఉంటాయి కదా, వీటన్నిటిని అలాగ ఉడికించేసి అలా తీసుకోవడం వల్ల దీనివల్ల ఏమవుతుంది, చల్లదనం చేస్తూ ఉంటుంది. శరీరాన్ని చలవ చేసే వనమూలికలు కూడా ఉన్నాయి, సబ్జా గింజలు కానీ, ఫలుదా కానీ ఇట్లాంటి అంటాం కదా. అండ్ మనం తీసుకునే బార్లీ వాటర్ కానీ, వీటిలో నన్నారి కానీ, వీటన్ని తీసుకున్నప్పుడు శరీరం చల్లబడుతుంది. మనం ఎప్పుడైతే మసాలా దీనికి వెళ్ళాము ఇట్లా మార్చుకున్నామంటే శరీరం వేడెక్కువ. ఒక చిన్న లాజిక్తో కూడిన విధానం ఏదైతే ఉందో దీని అన్నింటిని తెలుసుకోండి. మా దగ్గర అయితే ఒక లేహ్యాలు ఉంటుంటాయి అండ్ నన్నార్లు ఇలాంటివన్నీ ఉంటాయి. వాటి ఇచ్చేసి అప్పటికప్పుడు తగ్గించడానికి కొన్ని క్రియలు ఉంటాయి, వామన క్రియలు, దాని తర్వాత కొన్ని కషాయాలు ఇచ్చి టీ కాఫీలు కొన్ని మార్పులు చేస్తే శరీరం ఒక్కసారిగా తేలిక వెంటనే మొత్తం గ్యాసెస్ అన్నీ ఒక మోషన్లో కానీ వాంతిలో కానీ బాగా వెళ్ళిపోయి మొత్తం పొట్ట తేలిక అవుతుంది కొన్ని గంటల్లోనే. ఇట్లాంటివన్నీ ఎన్నో క్రియలు మనం ఇవన్నీ తెలుసుకొని శరీరాన్ని ఆరోగ్యంగా పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.